Taste Daily. Taste the Daily.
నాకేంటి అయితే నాకేంటంట, మీ పాటికి మీరు టెండర్లేసేసుకుని పనులు చేసేసుకుంటే చూస్తూ కూర్చోవాలా, నా గురించి ఆలోచించరా అని కాంట్రాక్టర్స్ను బెదిరిస్తున్నారట ఆ ఎమ్మెల్యే. ఆయన గారి పుణ్యమాని మొత్తం పూర్తయిపోయి కేవలం సెంట్రల్ లైటింగ్ కోసం ఎదురుచూస్తోంది 10 కిలోమీటర్ల రోడ్డు. ఎవరా టీడీపీ ఎమ్మెల్యే? ఎక్కడుందా పరిస్థితి?
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలిటిక్స్లో తక్కువ టైంలోనే తనదైన ముద్ర వేసుకున్న కొద్దిమంది లీడర్స్లో ఒకరు Amadalavalasa ఎమ్మెల్యే కూన రవికుమార్. ఇక్కడ నిర్ణయాత్మకంగా ఉండే కాళింగ సామాజిక వర్గంతో పాటు పలు బీసీలకు కూడా పెద్ద దిక్కులా కనిపిస్తున్నారన్న అభిప్రాయాలున్నాయి. అందుకు తగ్గట్టే ప్రజా సమస్యలపై అవగాహన, వాగ్ధాటితో ఆయనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ అయింది. అయితే అదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. ఫేస్ కాస్త టర్నింగ్ ఇచ్చుకుంటే మొత్తం కంపు కంపేనన్నది లేటెస్ట్ పొలిటికల్ టాక్. ఆయన వ్యవహార శైలితో మొత్తం ఇమేజ్ అంతా డ్యామేజ్ అవుతోందన్నది సిక్కోలు పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతాభిప్రాయం. మొదట్లో కేబినెట్ బెర్త్ ఆశించిన కూనకు ఆ పదవి దక్కలేదు. దాంతో ఆయన తీరే మారిపోయినట్టుగా చెప్పేసుకుంటున్నారు. ఎలాగూ మంత్రి పదవి దక్కలేదు, ఇక మనం మంచి అనిపించుకున్న ఉపయోగం ఏమిటి అనుకున్నారో ఏమో కానీ మరో కోణాన్ని బయటపెట్టి ఫుల్ లెంగ్త్ బ్యాటింగ్ చేస్తున్నారన్నది లోకల్ టీడీపీ టాక్. ఆయన ఫక్తు పొలిటికల్ వ్యాపారిగా మారిపోయారు అన్న ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో సంబంధం లేని అంశాల్లో తన పేరును వాడుతున్నారంటూ ఆయన మొరపెట్టుకున్నా కూడా డ్యామేజ్ మాత్రం ఆగటం లేదు. ఇసుక విషయంలో సురేష్ అనే యువకుడిపై దాడి మొదలు కేజీబీవీ ప్రిన్సిపల్కు బెదిరింపుల వరకు ఇలా ప్రతి అంశంలో కూన పేరు తెర మీదకొచ్చి వివాదాస్పదమవుతోంది. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించిన కూన రవికుమార్కు అప్పట్లో చేతి చమురు బాగానే వదిలిందట. అందుకే ఇప్పుడు దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకుంటున్నారా అన్న చర్చలు నడుస్తున్నాయి. మంత్రి పదవి త్రుటిలో తప్పడం, కీలక పదవులు ఆశించి భంగపట్టడం లాంటివి జరిగాక ఎమ్మెల్యే పూర్తి స్థాయి సంపాదన మీద ఫోకస్ పెట్టారని, నియోజకవర్గంలో దేన్ని వదలకుండా వ్యాపారం చేస్తున్నారన్న ఆరోపణలు పెరిగిపోతున్నాయి. వంశధార, నాగావళి నదుల్లో అక్రమ ఇసుక తవ్వకాలు, గ్రావెల్ దందా, ఎచ్చెర్ల ఎమ్మెల్యేతో టామ్ అండ్ జెర్రీ వార్ లాంటివి చాలానే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎక్కడా తన చేతికి మట్టంటకుండా నమ్మకమైన అనుచరులను ముందు పెట్టి తాను తెర వెనకుండి తెలివిగా కథ నడిపిస్తున్నారన్నది నియోజకవర్గంలో వినిపిస్తున్న మాట. కూనా కాసులకు కక్కుర్తి పడే మనిషి కాదన్నది ఒకప్పుడు ఆయనకున్న ఇమేజ్. కానీ ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని కొందరు చేస్తున్న వ్యవహారాలు రచ్చకెక్కి ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అవుతుందట. Amadalavalasa శ్రీకాకుళం మధ్య ప్రధాన రహదారికి సెంట్రల్ లైటింగ్ పనులు నిలిచిపోవడం వెనుక ఎమ్మెల్యే కూనా హస్తం ఉందంటున్నారు. రెండు పట్టణాలను కలుపుతూ 10 కిలోమీటర్ల మేర ఉంటుంది రోడ్డు. చిన్న చిన్న పనులు మినహా నిర్మాణం పూర్తయిపోయింది. సెంటర్ డివైడర్ కట్టడంతో పాటు లైటింగ్ ఏర్పాటు మిగిలింది. కానీ 2 ఏళ్ల కోసం అందుకోసం ఎదురు చూస్తున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. పనులు చేపట్టేందుకు సుడా నిధులు విడుదల చేసింది కూడా. లోయెస్ట్ బిడ్డింగ్ దక్కించుకున్న కాంట్రాక్టర్ పనిచేసేందుకు వెళ్లగా ఎమ్మెల్యే అనుచరులు అడ్డుకున్నారట. మా ఏరియాలో మాకు తెలియకుండా మిమ్మల్నెవరు బిడ్డింగ్లో పాల్గొనమన్నారంటూ బెదిరించినట్టుగా తెలుస్తోంది. దాంతో అనధికార అనుమతి కోసం మొత్తం 2.5 కోట్ల రూపాయల వర్క్ దక్కించుకున్న రాజమండ్రికి చెందిన కాంట్రాక్టర్ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నారట.
నరకాన్ని తలపించే శ్రీకాకుళం ఆముదాలవలస రోడ్డు నిర్మాణ పనులు ఎప్పుడు పూర్తవుతాయా అని జిల్లావాసులు ఆత్రంగా ఎదురుచూస్తుంటే ప్రజా ప్రయోజనాలు కాపాడాల్సిన ఎమ్మెల్యే మాత్రం నాకు చెప్పలేదు, నాతో మాట్లాడుకోలేదు అంటూ 2 ఏళ్లుగా లైటింగ్ పనుల్ని వాయిదా వేయించడం, కాంట్రాక్టర్ను బెదిరించడం ఏంటని నిలదీస్తున్నారు సిక్కోలు వాసులు.